నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Bharadwaja గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, Chiranjeevi గారి గురించి పెద్ద డిస్కషన్ స్టార్ట్ అయింది, అటు పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారని. అండ్ ఇప్పుడు ఫిలిమ్స్ వైజ్ వస్తే కనుక ఆయన బన్నీ కష్టకాలంలో పుష్ప టూ సమయంలో ఎప్పుడూ ఒక మాట కూడా విప్పి మాట్లాడని మనిషి గేమ్ చేంజర్ లో ప్రతి ఒక్క దానికి రెస్పాండ్ అవుతూ ఉన్నారు కదా అని అనేసి ఒక డిస్కషన్ అయితే నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. దీనికి మీరు ఏమంటారు సార్?
అంటే గేమ్ చేంజర్కి సంబంధించి ఆ సినిమా గురించి నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. ఆ నెగిటివ్ ట్రోల్ గురించి తమన్ మాట్లాడాడు. తమన్ మాట్లాడినప్పుడు Chiranjeevi గారు రెస్పాండ్ అయ్యాడు. రెస్పాండ్ అయ్యి, తమన్ ఏదో సరదాగా మాట్లాడతావు అనుకున్నాను కానీ సినిమా గురించి ఇంత సీరియస్గా ఆలోచిస్తున్నావని నేను అనుకోలేదు, చాలా బాగుంది, ఇలా స్పందించడం బాగుంది, ప్రతి టెక్నీషియన్ బాధ్యత తీసుకుని స్పందించడం అనేది చాలా బాగుంది, నిజమే నాకు కూడా బాధేసింది ఈ నెగిటివ్ ట్రోల్స్ ఏమిటి అని బాధేసింది అని అన్నాడు ఆయన. అన్న దగ్గర నుంచి బయట ప్రచారం మొదలైంది. Chiranjeevi గారు ఏంటి ఇలా భుజాన్ని వేసుకుంటున్నాడు ఈ సినిమాని, కంటెంట్ బాగాలేదు కదా అందుకని కదా ఫ్లాప్ అయింది సినిమా, ఇదేదో వాంటెడ్గా ఫ్లాప్ చేసినట్టు ఈయన భుజాన్ని వేసుకుంటున్నాడు అనేది ఒక గొడవ. రెండోది, ఈయన పుష్ప టైంలో మాట్లాడలేదు, అల్లు అర్జున్కి కష్టం వచ్చినప్పుడు మాట్లాడని Chiranjeevi తన కొడుకు సినిమా ఫ్లాప్ అయ్యేసరికి ఇంత హడావిడి చేస్తున్నాడు ఎందుకు అని చాలామంది విశ్లేషకులు మాట్లాడేస్తున్నారు. కానీ Chiranjeevi ఆ పుష్ప ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా, ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ తర్వాత allu arjun అరెస్ట్ చేసినప్పుడు ఆయన వెళ్ళి సాలిడారిటీ చెప్పొచ్చాడు ఆ ఫ్యామిలీకి. వాళ్ళ ఇంటికి నాగబాబుతో సహా వెళ్ళి అతను అరెస్ట్ అయినప్పుడు వెళ్ళి వాళ్ళ వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాడు.
అవును సార్.
ధైర్యం చెప్పి వచ్చేసిన తర్వాత ఎందుకు మాట్లాడలేదు బహిరంగంగా, మైకుల ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడలేదు అయినా, లేకపోతే ట్వీట్ రూపంలో కూడా ఎందుకు చెప్పలేదు అంటే ఆ సిచ్యువేషన్ అలాంటిది.
ఓకే.
ఎందుకంటే అక్కడ ఒక ప్రాణం పోయింది. ఆ ప్రాణం పోవడానికి, అక్కడ ఆ తొక్కిసలాట జరగటానికి ఈయన ఊరేగింపుగా రావటం కూడా ఒక కారణంగా కనిపిస్తోంది. దాన్ని అల్లు అర్జునే స్వయంగా పోలీసుల దగ్గర అడ్మిట్ చేశాడు. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు అల్లు అర్జున్ని వెనకేసుకొస్తే ఆ ఇన్సిడెంట్ని ఆయన వ్యతిరేకించినట్టు అవుతుంది, అంటే దానికి నెగిటివ్గా స్పందించినట్టు అవుతుంది.
ఓకే.
లేదు దానికి పాజిటివ్గా స్పందిస్తే ఇక్కడ ఇతనికి నెగిటివ్గా స్పందించినట్టు అవుతుంది.
Negative.
అందుకని అసలు ఆ విషయం గురించి మాట్లాడకపోవటమే బెటరు అనుకున్నాడు ఆయన.
ఓకే.
మిగిలిన హీరో అంటే టోటల్ ఇండస్ట్రీలో ఎవరూ మాట్లాడలేదు, Chiranjeevi ఒకటే కాదు.
ఆ రోజున allu arjun అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి చాలామంది సాలిడారిటీ చెప్పారు అతనికి.
అవును.
Chiranjeevi గారు వెళ్ళలేదు, ఆయన వైఫ్ వెళ్ళి మాట్లాడి వచ్చేసారు. ఆ తర్వాత అతను వీళ్ళ ఇంటికి వచ్చి తన్ని కలిసి వెళ్ళాడు. ఎప్పుడూ కూడా మైకుల ముందుకు రాలేదు ఎవరు.
అవును.
ఈయన్ని పరామర్శించడానికి వచ్చిన సినీ ప్రముఖులు కూడా ఎవరు మైకుల ముందుకు వచ్చి మాట్లాడలేదు. కేవలం allu arjun ఒక్కడే రెస్పాండ్ అయ్యి మాట్లాడాడు అంతవరకే. మిగిలిన వాళ్ళందరూ ఎందుకు మాట్లాడలేదు అంటే ఇదే గొడవ.
ఓకే, మాట్లాడితే ఏమవుతుందో.
మాట్లాడితే అంటే అక్కడ ఇన్సి అక్కడ ఇన్సిడెంట్ సెన్సిటివ్ ఇన్సిడెంట్ అది.
అవును.
ఇప్పుడు అల్లు అర్జున్ని దుర్మార్గంగా అరెస్ట్ చేశారు అంటే జరిగిన దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది.
అవును.
ఆ ఇన్సిడెంట్ని యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. లేదు ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడి దాన్ని ఖండిస్తే అప్పుడు allu arjun బాధేసే ప్రమాదం ఉంది, allu arjun హర్ట్ అయ్యే ప్రమాదం ఉంది.
అంటే ఇండైరెక్ట్ గా ఇక్కడ వీళ్ళందరూ ఇండస్ట్రీ అందరూ వెళ్ళి పరామర్శించేసి వచ్చారు, కలిసేసి వచ్చారు కదా సార్ వాళ్ళు.
పరామర్శించారు కానీ ఎవరు బయటగా ఓపెన్గా మాట్లాడలేదు, ఎవరూ మాట్లాడలేదు.
ఓకే.
ఎవ్వరూ కూడా allu arjun ఇన్సిడెంట్లో బహిరంగంగా స్పందించిన వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకు స్పందించలేదు అంటే పరిస్థితి అలాంటిది.
సెన్సిటివ్.
అందుకని Chiranjeevi కూడా స్పందించలేదు, పవన్ కళ్యాణ్ మాట్లాడలేదు, నాగబాబు మాట్లాడలేదు. మాట్లాడకపోవడానికి ఒక కారణం ఉంది. కానీ ఆ ముందు రోజు అతను అరెస్ట్ అయినప్పుడు ఇంటికి వెళ్ళి ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ధైర్యం చెప్పి వచ్చాడు ఆయన. కాబట్టి we are with you అనేటువంటి ఒక ఒక సందేశం అయితే ఇచ్చాడు.
ఓకే.
అంతవరకు తను ఎంతవరకు చేయగలడో అంతవరకు చేశాడు. అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయటం తప్పు ఆ సంఘటనకు సంబంధించి.
ఓకే.
పోతే తన కొడుకు సినిమా విషయంలో కూడా ఆయన ఏమీ ప్రమోట్ చేయలేదు. సినిమా బాలేదు అనే విషయం ఆయనకి తెలుసు. బాలేదు, బాలేకపోవడం వలన ఆడియన్స్ని కన్విన్స్ చేయలేకపోవడం వలనే సినిమాకి జనం రావడం లేదు అనే విషయం ఆయనకు అర్థమైంది.
ఓకే.
అయితే ఒక ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే ఆ సినిమాకి నెగిటివ్ ట్రోల్స్ విపరీతంగా జరిగినాయి. ఈ ట్రోల్ జరగటం మీద తను రెస్పాండ్ కాల, తను రియాక్ట్ కాల. తమన్ రియాక్ట్ అయినప్పుడు ఆయన అతన్ని అప్రిషియేట్ చేశాడు అంతవరకే, అంతకు మించి వెళ్ళలేదు, ఆ పరిధిలో ఉన్నాడు ఆయన.
ఓకే.
అయితే తమన్ మాట్లాడినప్పుడు ఈయన రియాక్ట్ అవ్వటం మీద అంత గొప్పగా రియాక్ట్ అవుతున్నాడు అంటే కొడుకు సినిమాకైతే ఒక న్యాయం, అతనికి పక్కన అల్లు అర్జున్కి అన్యాయం జరిగి అన్యాయం అని మాట్లాడేస్తున్నారు. అన్యాయం కాదు అది, అన్యాయం జరగలేదు అతను.
అవును sir.
అక్కడ Incident జరిగింది కాబట్టి నిజానికి పుష్ప టూకి ప్రభుత్వం వైపు నుంచి ఎంత సహకారం అందాలో అంత సహకారం అందింది.
Okay.
నూటికి నూట యాభై శాతం సహకరించారు.
ఓకే.
అంటే ముందు రోజు తొమ్మిదిన్నర నుంచి షోస్ వేసుకోవడానికి అనుమతినిచ్చారు. రేట్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడానికి అనుమతినిచ్చారు. మూడు వేల రూపాయలు టికెట్లు అమ్మారు ఆ రోజు.
నైన్ థర్టీ షోకి. కాబట్టి ఇన్ని అనుమతులు ఇచ్చి ఆ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి కేసు బుక్ చేశారు అంతే. ఆ కేసు కూడా వీళ్ళు పెట్టలేదు. ఆ ఇన్సిడెంట్ జరగగానే పోలీసులు బాధ్యతగా ఇన్సిడెంట్ మీద ఒక కేసు నమోదు చేయాలి కాబట్టి ఆయన కంప్లైంట్ ఇచ్చున్నాడు బాధితుడు. ఆ బాధితుడు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా కేసు కట్టారు.
ఓకే.
ఆ కేసులో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అతను అరెస్ట్ చేశారు అంతే తప్ప ఇక్కడ ఏదైనా సరే చట్ట ప్రకారమే జరిగింది. ఆ తర్వాత కూడా అతను పెద్దగా హెరాస్ చేసింది ఏమీ లేదు పోలీసులు.
అవును సార్.
అంటే కోర్టులో అతనికి బెయిల్ రావటం మీద ప్రాసిక్యూషన్ వాళ్ళు కొంత వాళ్ళు చేసినటువంటి ఆర్గ్యుమెంట్ మీద, అంటే ప్రాసిక్యూషన్ కొంచెం నెగిటివ్గా స్పందించింది. అంటే డిఫెన్స్ ఆర్గ్యుమెంట్తో కోర్టు కన్విన్స్ అయ్యి బెయిల్ ఇచ్చేసింది.
ఓకే.
ఇలా వదిలిపెట్టేస్తే ప్రతి కేసులోనూ ఇలాగే వెళ్ళిపోతారు కదా, అందుకని బెయిల్ రద్దు కోసం మనం పై కోర్టుకు వెళ్దాం, సుప్రీంకోర్టుకు వెళ్దామని అన్నారు వాళ్ళు, ప్రాసిక్యూషన్ వాళ్ళు. కానీ పోలీసులు ఇన్సిస్ట్ చేయలే, వదిలిపెట్టేశారు. అంటే చాలా పద్ధతిగా వ్యవహరించినట్టే allu arjun విషయంలో.
ఓకే.
ప్రాసిక్యూషన్ వైపు నుంచి ప్రపోజల్ వచ్చినప్పటికీ పోలీసులు వద్దులే వదిలేద్దామనే పద్ధతిలోనే వ్యవహరించారు తప్ప ఇబ్బంది పెట్టలేదు. అందుకని అలాగే అతనికి కండిషన్ బెయిల్ మొదట ఇచ్చింది, వెంటనే రిలాక్స్ చేశారు రిలాక్స్ చేశారు. ఇప్పుడు విదేశాలకు కూడా వెళ్ళిపోవచ్చు, అతను ఏం పర్లేదు అంటున్నారు.
ఓకే.
అంత రిలాక్సేషన్ ఇస్తూ వ్యవహరించింది ప్రభుత్వం, చాలా జెంటిల్గా వ్యవహరించినట్టే. వీళ్ళందరూ వెళ్ళి మాట్లాడి వచ్చారు కదా ముఖ్యమంత్రి గారితో, మాట్లాడి వచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళు వెనక్కి తగ్గారు. కాబట్టి ఇందులో Chiranjeevi చేయగలిగింది ఏమీ లేదు, Chiranjeevi చేయగలిగింది లేదు. ఆ రోజు కూడా ఆయన వెళ్ళ, ఇండస్ట్రీ పెద్దలందరూ వెళ్ళ వెళ్ళారు. Chiranjeevi వెళ్ళకపోవడం మీద కూడా మాట్లాడుతున్నారు.
అవును.
వెళ్ళటానికి కూడా ఆయనకున్న ఇబ్బంది ఇదే, ఏం మాట్లాడాలి వెళ్ళి, ఆ జరిగిన సంఘటన ఇబ్బందికరమైనటువంటి సంఘటన.
ఓకే. అంటే సార్ ఇక్కడ ఒక టాక్ కూడా వచ్చింది సార్, రేవంత్ రెడ్డి గారు Chiranjeevi గారు క్లోజ్ ఉండడం వల్ల ఆయనే రిక్వెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి గారు అన్న టాక్ కూడా వచ్చింది కదా.
అంటే పర్సనల్గా ఫోన్లో ఏదో మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, కానీ ఓపెన్ ఏరియాలో ఎక్కడా కూడా ఆ కేసులో ఇన్వాల్వ్ అవ్వాలని అనుకోలేదు, అనుకోలేదు, అవ్వలేదు కూడా.
ఓకే. ఓకే.
అది అంటే తనకి తనని ఇబ్బందిలో పెట్టుకునేటువంటి పరిస్థితి. రామ్ చరణ్ కూడా అందుకే స్పందించలేదు. రామ్ చరణ్ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వటం లేదు అని కూడా మాట్లాడారు కొంతమంది ఆ టైంలో.
అవును సార్.
అంటే ఇతను ఇంటికి వెళ్ళినప్పుడు కూడా రామ్ చరణ్ని కలిసినట్లుగా ఎక్కడా ఫోటోలు లేవు. అందుకని వాళ్ళు కూడా తప్పుకోవడానికి కారణం ఇదే, ఆ జరిగిన ఇన్సిడెంట్ ఇబ్బందికరం కాబట్టి ఇది ఎలా జరిగితే అలా జరిగితే మంచిది, మనం ఇన్వాల్వ్ అవటం అనవసరం అని అనుకుని దూరంగా ఉండిపోయారు.
ఓకే,
అంతే తప్ప సింపతి లేక కాదు.
రైట్. అయితే లాస్ట్ గా నా క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళ మధ్యలో విభేదాలు ఉన్నాయి అని అనేది అంటూ ఉన్నారు కదా, ఆ విషయం ఏమన్నా ఇక్కడ చూడొచ్చు అని అంటారా? విభేదాలు ఏం లేవు అని అంటారా?
విభేదాలు ఏమీ లేవు వాళ్ళ మధ్య. విభేదాలు అంటే ఎవరి వ్యాపారాలు వారివి, ఎవరి వ్యవస్థలు వారివి, ఎవరి సంస్థలు వారివి, అలాగే నడుస్తోంది ఇప్పుడు. గతంలో ఉండేది, గతంలో Chiranjeevi గారికి సంబంధించిన ప్రొడక్షన్ వ్యవహారాలు అవన్నీ కూడా allu arjun గారు చూసు అల్లు అరవింద్ గారు చూసుకునేవాడు.
అరవింద్ గారు.
అల్లు అరవింద్ ఎందుకు చూసుకునేవాడు అంటే, ఒక రకంగా ఆయన నిర్మాతగా పెరగటం వెనకాల Chiranjeevi పాత్ర ఉంది, Chiranjeevi మెగాస్టార్ అవటం వెనకాల అరవింద్ గారి పాత్ర కూడా ఉంది. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు పెంచుకుంటూ వెళ్ళారు కాబట్టి ఇద్దరు కలిసి పెరిగారు. ఇద్దరు వేరువేరు దీనిలో ఉన్నారు. ఆయన ప్రొడక్షన్లో ఉన్నాడు, ఈయన యాక్షన్లో ఉన్నాడు. కాబట్టి వీళ్ళిద్దరూ ఒకే ఏరియాలో ఉంటే ఇబ్బంది అయ్యేది. అతను నిర్మాతగా ఉన్నాడు, ఇతను నటుడుగా ఉన్నాడు కాబట్టి ఒకళ్ళనొకళ్ళు పెంచుకుంటూ వెళ్ళారు. కానీ allu arjun, రామ్ చరణ్ వీళ్ళిద్దరూ నటనా రంగంలో ఉన్నారు. ఇద్దరు ఒకే ఏరియాలో ఉన్నప్పుడు స్పర్ధ ఉంటుంది, అనివార్యంగా వృత్తిపరమైన స్పర్ధ ఉంటుంది. దాన్ని అడ్మిట్ చేయాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, అంతవరకు ఖాయం.
ఓకే.
అంటే ఇతను నటుడుగా వచ్చేసిన తర్వాత అల్లు అర్జున్కి చిరంజీవికి కూడా పోటీ ఉంటుంది. ఆయన కూడా నటనా రంగంలోనే ఉన్నాడు కాబట్టి ఆ స్పర్ధలు ఉంటాయి.
రైట్.
కానీ ఫ్యామిలీ వైజ్గా వాళ్ళకేం పర్సనల్గా గొడవలు ఏం లేవు.
పర్సనల్ గా అయితే ఎలాంటి right sir, thank you sir, thank you so much.
Thank you.